ఏంటి ఇన్ని టోనా పీసులు పడ్డాయి, వామ్మో! చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. ఎన్ని టోనాలు వచ్చాయో చూడండి ఫ్రెండ్స్. మార్కెట్లో అయితే దీని డిమాండ్ మామూలుగా లేదు. టోనాయే ఫ్రెండ్స్. చూశారు కదా ఫ్రెండ్స్, మన వాళ్ళకైతే ఎన్ని టోనాలు వస్తున్నాయో. మ్యాక్సిమం ఒక 4-5 టన్నుల చేప అయితే పడింది అని అంచనా మాకైతే. చూడండి ఫ్రెండ్స్, ఈ టోనాలను మన వాళ్ళు ఎలా లాగుతున్నారో, ఒక్కొక్క టోనాగా ఎలా లాగుతున్నారో.
కొద్దిసేపు ఉన్నాడు ఇక్కడ ఉంది.
అలాగే మనకి కొమ్ము కోణాలు కూడా చాలా ఎక్కువగా వచ్చాయి ఫ్రెండ్స్. అదే కొమ్ము ఉంటుంది చేపకైతే. ఇది టోనాలాగా ఉంది ఫ్రెండ్స్. నేనైతే స్టార్టింగ్ చూసినట్టు కొమ్ముకోణం అనుకున్నాను, కానీ ఇది ఎల్లో ఫిన్ టోనా. ఇది మ్యాక్సిమం ఒక 15 కేజీలు అయితే రావచ్చు.
ఉన్నది ఉన్నది ఉన్నది.
ఆల్మోస్ట్ ఇది చనిపోయి వస్తున్నాయి. ఎందుకంటే మేము తాడుంటే చాలాసేపు అవుతుంది కాబట్టి తాడుకు పడిన చేపలన్నీ అలా చనిపోతున్నాయి ఫ్రెండ్స్. ఈ చేపల వేట అనేది ఒక మహాభాగ్యం ఫ్రెండ్స్, చూడడమే ఒక ఆనందం. మన వాళ్ళైతే ఈ టోనాని ఎలా లాగుతున్నారు చూడండి, ఎంత గట్టిగా ఉన్నదో చూశారు కదా. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ డే అయిపోయింది, లేకపోతే మనకైతే చాలా ఇబ్బంది కలిగినాం. చేపతో అలా పెట్టుకో ఉండాలి, కెమ్మెయ్యాలి, గేలం కొట్టాలి, అలాగే కర్రెట్టు కొట్టాలి. అలా అవసరం ఏమి లేకుండా డైరెక్ట్గా లాగేసుకున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, మనం అయితే ఎలా లాగుతున్నామో. చేప అయితే ఫుల్ ఫ్రెష్తో ఉన్నది. చూడండి సింపుల్ ఎలా ఉన్నదో. దీన్ని ఎల్లో ఫిన్ టోనా అంటారు ఫ్రెండ్స్. ప్రోటీన్ లెవెల్ అయితే హై లెవెల్లో ఉంటుంది. అలాగే మనకి కొమ్ము కోణమైన చేపలు చాలా విపరీతంగా అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. చూడండి మన వాళ్ళు ఎలా లాగుతున్నారో. ఇలా ఎందుకు లాగుతున్నారంటే ఆల్రెడీ అయితే ఒకటి వచ్చేసింది. తాడుకి చేపలు చాలా ఎక్కువగా పడినట్టుగా ఉన్నాయి. ఒక తాడుని ఇంతమంది లాగడం అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే తాడు ఫుల్గా చేపలు అయితే చాలా ఎక్కువగా పడినట్టుగా ఉన్నాయి.
8 గంటల నుంచి పోయింది, 8 గంటలు. ఏ చేప తెలీదు, కింద నుండి పోయింది.
మనోళ్ళు ఒక ఐదుగురు అయితే లాగుతున్నారు. చూడండి ఎలా లాగుతున్నారో, ఎంత కష్టంగా లాగుతున్నారో.
మాకు పని చేయలే చేపలు వస్తుంది. పని చేసినా సరే ఎక్కువ ఎక్కువ డబ్బులు ఇవ్వరు, తక్కువ డబ్బులు ఇస్తారు.
అసలు కొంచెం కూడా రిలాక్స్ అవ్వకుండా మనోళ్ళైతే చాలా పెట్టుబడి అయితే లాగేస్తున్నారు. ఎందుకంటే చాలా పెద్ద చేపలు అయితే పడినట్టుగా ఉన్నాయి.
బాగా పెడతారా?
అలాగే వీడియోని అయితే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒక అద్భుతమే చూస్తారు. ఎందుకంటే ఈ చేపలు ఎలా పడుతున్నాయి అనేది మీరు మీ కళ్ళతో చూస్తారు. ఇప్పుడైతే ఎందుకు ఇంత గట్టిగా లాగుతున్నారంటే చాలా పెద్ద చేపలు అయితే చాలా విపరీతంగా అయితే పడిపోయాయి. చూడండి మన వాళ్ళు ఎలా లాగుతున్నారో, చాలా కష్టపడతారు. మా మత్స్యకారుల జీవితం అంటే ఇదేనేమో అనుకుంటాం మేము ఒక్కొక్కసారి, ఎంత కష్టమా అనిపిస్తుంది. మన వాళ్ళైతే చూడండి ఒకవైపు ఆనందంతో ఒకవైపు కష్టంతో లాగుతున్నారు.
ఎండకే అంత కష్టం చూడండి.
చేసుకోలేకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గంట బెల్లం కూడా కొట్టేయండి, అలాగే లైక్ కూడా చేసేయండి ఫ్రెండ్స్.
యాక్టింగ్ చేస్తారు మీరు.
మన వాళ్ళైతే ఒకవైపు ఆనందంతో అయితే లాగుతున్నారు. ఎందుకంటే చేపలు ఎక్కువ వస్తున్నాయి కదా, మాకు డబ్బులు ఎక్కువ పడుతూ ఉంటాయి, ఒక్కొక్కరికి ఇంత పంచుకుంటాం. మా వాళ్ళైతే ఏయేయో మాట్లాడుకుంటున్నారు, ఏంట్రా బాబు ఇంత పెద్దగా వస్తుంది, ఎంత పెద్ద చేపలు వస్తున్నాయని.
ఇది మ్యాక్సిమం ఇలా వచ్చేటప్పుడు అయితే కొంచెం డేంజర్గానే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే కొమ్ముకొండలు బ్రతికుండగా వచ్చాయంటే మనం కొన్ని ఇబ్బందులకు గురవుతాం. ఎందుకంటే ఎప్పుడు ఏం జరుగుతుందో చెప్పలేనిదే ఈ చేపల వేట అంటాం ఫ్రెండ్స్. మనోడికైతే ఒక చేప లాగమని అయితే ఒక తాడు గేలం అయితే ఇచ్చేసాడు. మనోడైతే చూడండి ఎలా లాగుతున్నాడో ఒకవైపు. వాళ్ళందరూ ఒకవైపు కష్టపడుతుంటే మనోడు సింగిల్గా తాడు తీసుకుని ఒక టోనాని అయితే తీస్తున్నాడు.
చేప తాత.
ఆ టోనా ఎలా వస్తుందో కూడా మీరే చూడండి.
ఇంకో చేప ఉన్నట్టు ఉంది కిందన.
ఇంత బారుగా వస్తుందంటే బ్రతికుండగా వస్తుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే అది బ్రతికుండగా అయితే లాగుతుంది మనల్ని కిందకి మీదకినే.
రే.
ఇప్పుడు లాగట్లేదు కాబట్టి ఆల్మోస్ట్ డై అయిపోయినట్టుగా ఉన్నది. చూడండి మనోడైతే ఎలా లాగుతున్నాడో. జరుగుతుందో మనం అసలు గుర్తించలేము. చూసారు కదా మనోడైతే ఎలా లాగుతున్నాడో. ఇది ఖచ్చితంగా ఇది కొమ్ముకోణం ఫ్రెండ్స్, టోన అయితే కాదు. దీన్నే మేము నెమల కోణం అని కూడా చెప్తూ ఉంటాం.
ఏ.
నేను కూడా దీన్ని ఊహించలేకపోయాను ఈ చేప ఏం చేప అని. దీనికైతే గేలం వేసి లాగుతారు. చూడండి మనోళ్ళు ఎలా లాగుతున్నారో. ఇది ఒకరికి ఇద్దరికి వచ్చే చేప అయితే కాదు, ఒక మ్యాక్సిమం 4 మెంబర్స్ 3 మెంబర్స్ అలా ఉండాలి. అది చనిపోయి ఉంది. చనిపోలేకపోతే ఇంకెంతమంది లాగాలో ఒకసారి ఊహించండి. మీ ఊహకే ఇచ్చేస్తున్నాను ఈ మాటనైతే. ఎందుకుండగా అయితే ఇంత సింపుల్గా లాగలేరు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ కొమ్ముతో ఎప్పుడే అటాక్ చేస్తుందో మనమే చెప్పలేం. ప్రాణాలకి చాలా ప్రమాదకరంగా మారుతూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన వాళ్ళైతే ఐలేసా అని లాగుతున్నారు. చూడండి, చేపకి ఒక గేల ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ గేలని అయితే తెప్పిస్తూ ఇలా మన వాళ్ళైతే మన బోట్లు అయితే పడేస్తున్నారు. అలాగే వెనకాతలు చాలా బారుగా వస్తుంది తాడైతే, దాన్ని ఎలా లాగుతున్నారు మీరే చూడండి. వాళ్ళ వెనకాతల వాళ్ళు వీళ్ళైతే ఈ చేపకి కొన్ని కొన్ని ప్రయోగాలు చేస్తారు. ఆ ప్రయోగాలన్నీ మీరు చూస్తారు కదా చూడండి, ఈ విధంగా అయితే చేస్తారు. ఆల్రెడీ ఒక కొమ్ముగోణం వచ్చింది కాబట్టి దాంతో జంటగా ఇది వచ్చినట్టుగా ఉంది మనకైతే.
ఇది
ఎందుకంటే ఎప్పటికప్పుడు పెట్టినవే మనం తీసుకొస్తూ ఉంటాం. చేప క్వాలిటీకి అయితే నెంబర్ 1 క్వాలిటీ అయితే మన దగ్గర ఉంటుంది.
రెండు కూడా పోలేదు సార్.
చూడండి ఫ్రెండ్స్, రెండు ఎలా ఉన్నాయో, ఒక కప్పుల్లో ఉన్నాయి. మన వాళ్ళైతే లాగడం ఇంకా తగ్గలేనట్టుగా ఉన్నారు. చూడండి ఎంత గట్టిగా లాగుతున్నారో. తాడైతే చాలా గట్టిగా హార్డ్గా అయితే వస్తుంది. అయినో ఏందిరా స్వామి రావట్లేదురా బాబు తాడు అంటున్నారు. మన వాడికైతే ఇంకోసారి ఇంకో కొస అయితే ఇచ్చాడు, అదే తాడు. నేనైతే ఇది ఖచ్చితంగా టోనా అనుకుంటున్నాను.
వాడు ముక్కలు బాగుంది.
ఇందాక నేను కరెక్ట్గా చెప్పలేకపోవచ్చేమో కానీ ఇదైతే కరెక్ట్గా చెప్పేస్తాను.
సోనా పీస్ వచ్చింది.
ఆ టోనాయే ఫ్రెండ్స్. చూడండి, ఇది ఎందుకు టోనా అని చెప్పేసి అంటే మనోడు కొంచెం ఈజీగా లాగేశాడు. అది కొమ్ముగుణం అయితే అంత ఈజీగా రాదు. మళ్ళీ ఇంకో కొస ఇచ్చేసారు ఫ్రెండ్స్ మనోడికి అయితే. మళ్ళీ ఏం లాగుతాడో చూసేద్దాం.
వచ్చిందా చేప?
ఇది ఖచ్చితంగా మళ్ళీ కొమ్ముకోణం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే గెస్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే కొంచెం ఇది స్పీడ్గా పెట్టేశాను. ఏమవుతుందో మనం చూద్దాం. కొంచెం అటు ఇటుగా అయితే మనోడు
ఒక చేప కింద కొట్టిపోయిందా?
లాగుతున్నాడు చూడండి. లాగుతూ వదులుతూ లాగుతూ వదులుతూ లాగుతూ వదులుతూ అయితే చేస్తున్నాడు. మరి ఏ చేప వస్తుందో అయితే మనం అయితే గెస్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే నేనైతే కొమ్ముకోణం అనుకుంటున్నాను. అనగా మా మామయ్య అయితే చాలా స్పీడ్గా లాగేస్తున్నాడు తాడునైతే. ఇది ఖచ్చితంగా కొమ్ముకోణం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొమ్ముకోణమే ఫ్రెండ్స్. మనం గెస్ చేయడం కరెక్ట్ కాకపోవడమా.
నోట్లేసుకుని కదా.
తీసేస్తున్నారు, వేసేస్తున్నారు, తీసేస్తున్నారు, వేసేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, మనోళ్ళైతే కొమ్ముకోణాన్ని ఎలా వేస్తారో. మరి ఇప్పుడు దీన్ని ఎత్తాలంటే ఇద్దరు ముగ్గురు కావాలి కాబట్టి దీనికి రావాలి. రండి ఫ్రెండ్స్, మీరు వస్తారంటే ఇలా ఈజీగా లాగేయచ్చు.
రాండి.
మన వాళ్ళు ఇద్దరికి అయితే ఈ చేప రావట్లేదు, ఎందుకంటే ఈ చేప బరువైన చేప కాబట్టి. చేప దగ్గర ఇప్పుడు మ్యాక్సిమం ఒక ఐదుగురు అయితే వచ్చేసారు. ఐదుగురు కూడా ఎత్తలేకపోతున్నారు, ఎందుకంటే చేప బరువు అలాంటిది. మనిషి కంటే ఎత్తు బలం అయిన చేప ఇది. మొత్తం ఆరుగురు అయితే లాగారు. ఇది నిజంగా ఊహించలేనిది, గెస్ చేయలేనిది. చేప బరువు కూడా ఎంత ఉంటుంది, దీనికి ఉన్న వాల్యూ కూడా అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మ్యాక్సిమం కేజీ 200-300 వరకు అయితే ఉండొచ్చు ఈ చేప. ఇది మొత్తం అంతా చేసేసరికి అయితే మాకు నైట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. నైట్ అయిపోయిన వెంటనే చేపలకి ఐస్ ఎలా పడుతున్నామో చూడండి. ఐస్ పెట్టేటప్పుడు కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది, ఎందుకంటే లోపల ఐస్ తీయాలి, చేపలకు మళ్ళీ చేప లోపల పట్టాలి, మళ్ళీ ఐస్ వేయాలి అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. అలాగే మా వీడియోస్ నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్.